భోజిరెడ్డి అడ్వకేట్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
మనూర్ మండల రైతులు, మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజా పాల్ పాలనలో రైతుల భూ సమస్యలు త్వరగా పరిష్క పరిష్కరించాలనే మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. భూభారతి చట్టంలో రైతుల సమస్యలన్నీ కూడా తెలుసుకొని అవి ఏ విధంగా అయితే సరళంగా సులభంగా పరిష్కరించవచ్చు ఆ విధంగా ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందు ఉన్న సిస్టంలో ధరణిలో రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారు ఏదైనా సవరణ కోరితే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సిన అవసరం ఉండేది. అలానే ఏదైనా ఒక సమస్య పరిష్కరించాలంటే సంవత్సరాల కొద్దీ కూడా కార్యాలయాల చుట్టూ తిరిగేది, అయినా కూడా సమస్యలు పరిష్కార పరిష్కారం అవే అయ్యేవి కాదు. మరి ఇవన్నీ ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలి, ఒక నూతన చట్టాన్ని తీసుకురావాలి అని మన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలానే రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మేధావులతో, అధికారులతో, రైతులతో అందరితో కూడా చర్చించి ఈ మంచి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి? ఇంతకుముందు ఉన్న ధరణి సిస్టంలో ఎన్నో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండేవి. మరి రైతులు ఏ మాడ్యూల్లో అప్లై చేసుకుంటే వారికి సమస్య పరిష్కారం అవుతుందో అని తెలియక ఏదో తప్పు మాడ్యూల్ అప్లై చేసుకోవడం, నెలల కొద్దీ దానికోసం వెయిట్ చేయడం, ఆ తర్వాత అది తప్పు మాడ్యూల్ కాబట్టి రిజెక్ట్ అయింది అని చెప్పడం, ఈ విధంగా చాలా కన్ఫ్యూజన్ ఉండేది. కానీ ఇప్పుడు కొత్త మాడ్యూల్లో, కొత్త సిస్టంలో ఓన్లీ ఆరు మాడ్యూల్సే ఉన్నాయి. ఆ మాడ్యూల్స్కి సంబంధించి కూడా అవగాహన రైతులకు అందించమని ముఖ్యమంత్రి గారు అందరూ కలెక్టర్లకు కూడా మండల సదస్సులు ఏర్పాటు చేయమని కూడా చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మనూర్ మండలంలో ఈ సభ అన్నది మనం ఏర్పాటు చేస్తున్నాము.
అలానే అధికారుల వికేంద్రీకరణ కూడా చేయడం జరిగింది. ఇంతకుముందు అన్ని సమస్యలు కలెక్టర్ గారి లెవెల్లో, ఇంకా కొన్ని సీసీఎల్ఏ గారి లెవెల్లో పరిష్కారం అయ్యేవి. మరి ఇప్పుడు చాలా సమస్యలు మండల లెవెల్లోనే, అంటే తహసీల్దారే పరిష్కరించే విధంగా మారుమూల ప్రాంతాల నుంచి జనాలు కేవలం మండల ఆఫీస్కి వచ్చి వారి సమస్య పరిష్కరించుకుంటే సరిపోతుంది. జిల్లా కార్యాలయాలకు, సీసీఎల్ఏ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. అలానే ప్రతి సమస్య కూడా ఒక నిర్ణీత కాలం అన్నది ఉంది. భౌతిక కేసులన్నీ కూడా ముప్పై రోజుల్లో కంప్లీట్ చేయాలి. ఏదైనా సవరణలన్నీ కూడా అరవై రోజుల్లో కంప్లీట్ చేయాలి. ఆర్డీఓ కోర్టులో ఉన్న అంశాలు అంటే ఓఆర్సీ ఇంప్లిమెంటేషన్ కానీ, థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికేట్ ఇంప్లిమెంటేషన్ కానీ, ఇవన్నీ కూడా ముప్పై రోజుల్లో కంప్లీట్ చేయాలి. ఈ విధంగా ప్రతి భూ సమస్యకు కూడా ఒక నిర్ణీత కాల పరిమితి ఏర్పాటు చేయడం వల్ల జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది. భూ సమస్యలు కూడా త్వరగా పరిష్క పరిష్కరించబడతాయి. అలానే ఇంతకుముందు భూ హక్కుల రికార్డులో ఏదన్నా మనం మార్పులు చేయాలి అంటే అది సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే మార్పు అయ్యే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రాసెస్ని సులభతరం చేస్తూ అప్పీల్ సిస్టమ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఆర్ఓ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే కలెక్టర్ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. దాంతో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్లో కూడా అప్పీల్ వేసుకోవచ్చు. అన్నీ కూడా మన రెవెన్యూ కోర్ట్స్లోనే సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఈ కొత్త చట్టం ఏర్పాటు చేయబడింది. అలానే భూ సరిహద్దుల మధ్య సమస్యలు సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి భూకమతానికి కూడా ఒక భూదార్ నెంబర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి భూకమతానికి కూడా సర్వేయరు జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. భూమి పటం పట్టదారు పాస్బుక్తో పాటు జత చేయడం జరుగుతుంది. ఈ విధంగా భూమి పటం కూడా జత ఎప్పుడైనా ఇద్దరు రైతుల మధ్య గొడవలున్నా వారికి ఎవరి భూమి ఎక్కడ ఉంది అని సర్వేయర్ వచ్చి నిర్ధారించి చెప్పడానికి అవకాశం ఉంటుంది. దీంతో భూ సరిహద్దుల సమస్యలకు శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా ఈ కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు ఈ కొత్త చట్టంలో ఉచిత న్యాయ సేవ కూడా అందించే విధంగా కూడా ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని సమస్యలు క్షేత్రస్థాయిలో సులభంగా, సరళీకృతంగా రైతులకు పరిష్కరించాలి, రైతులకు వారి భూ హక్కులు అందించాలి, పట్టదారు పాస్బుక్స్ ఇవ్వాలి, క్షేత్రస్థాయి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే మనూరు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ఏవైతే రైతులు వారి భూ సమస్యలతో వస్తారో ఇప్పుడు అన్నీ కూడా మండల ఆఫీస్లోనే చాలా మటుకు కూడా రిజాల్వ్ అవుతాయి. కాబట్టి మీ అందరూ కూడా త్వరగా భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి నిరంతరం కూడా కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సదస్సు గురించి ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన నమస్కారం. అయితే మీకు అందరికీ తెలుసు, ధరణి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతిదీ అన్ని అవకతవకలు, ఒకరి భూమి ఒకరికి పడడము, లేకుంటే ఎక్కువ ఉంటే ముప్పై ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు పడడము, మూడు ఎకరాలు ఉంటే ముప్పై ఎకరాలు పడడము, ఇటువంటి జరిగినాయి. తర్వాత ప్రభుత్వ భూమి ఒక పది ఎకరాలు ఉంటే మొత్తం ఆ సర్వే నెంబర్ మొత్తం ప్రభుత్వ భూమి అని పడ్డది. దాని తర్వాత ఇంకోటి ఒక భూమి కానీ లేకుంటే దేవాదాయ భూమి కానీ ఏది ఉన్నా కూడా అది కొంచెం ఉంటే దాంట్లో పార్షియల్గా ఉంటే కూడా మొత్తం ఆ సర్వే నెంబర్ సర్వే నెంబరే ప్రొహిబిషన్లో పడింది. అట్లాంటి సమస్యలన్నీ ఇప్పుడు తీరబోతా ఉన్నాయి. అప్పుడు పట్వారీలు ఉంది, మన విఆర్ఓలు ఉంది, విఆర్ఓల ద్వారా వాళ్ళందరూ రద్దు చేసింది. తర్వాత అధికారాలన్నీ మొత్తము తహసీల్దార్ల నుంచి లాగేసుకున్నారు, ఆర్డీఓల నుంచి అధికారాలు లాగేసుకున్నారు. వాళ్ళకి ఏం ఎలాంటి అధికారాలు నామమాత్రం అంతే, అప్లికేషన్లు తీసుకోవాలి, ఫార్వర్డ్ చేయాలి. కొన్ని అధికారాలు కలెక్టర్ గారికి ఇచ్చారు, మిగిలినవన్నీ మళ్ళీ సీసీఎల్ఏ. అప్పుడు చట్టం లేదు. కేసీఆర్ ఏం చెప్తారు, రాత్రి నిద్రపోయినప్పుడు ఆయనకి ఏం కలలో ఏమొస్తుందో పొద్దుగా లేవంగానే అదే చెప్తుండే ఆఫీసర్లు అందరికీ, ఏయ్ అట్లా కాదు సార్ ఇట్లా రూల్ అంటే, లేలే చేయి నేను చెప్తున్నా కదా, నేను చెప్పిందే రూల్, అదేమంటారు చూడు, నా మాటే శాసనం అన్నట్ల ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే రూల్. అప్పటికప్పుడే చట్టం మార్పులు, అప్పటికప్పుడే రూల్స్, ఇట్లా అర్ధరాత్రి రూల్స్, అర్ధరాత్రి ధరణి తీసుకురావడం జరిగింది. ఒక స్టడీ లేదు, దీంతో ఏం సమస్యలు వస్తాయి ముందు ముందు చేద్దామని లేదు. దాని వెనుక ఉద్దేశం మరి మంచి ఉద్దేశం ఉన్నదా చెడు ఉద్దేశం ఉన్నదా తెలియదు. ఎందుకంటే అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు అయినాయి. ఇక్కడ మండల ఆఫీస్లో రిజిస్ట్రేషన్లు చేసుకుంటే ఎవరికైనా బయటపడుతుందేమో అనుమానం వస్తుందని చెప్పి హైదరాబాద్లో రాత్రి పన్నెండు గంటలకు తహసీల్దార్లు పోయి లాగిన్ ఓపెన్ చేసుకొని అప్పుడు లాగిన్ అయ్యి అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి, అంటే ఎంత అన్యాయం ఎంత అక్రమం అనేది మీకు తెలుసు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇదొకటే కాకుండా అసైన్మెంట్ కమిటీ మీకు అందరికీ తెలుసు, అసైన్మెంట్ కమిటీ ఉంటుండే ఎవరైతే కాస్ట్ చేసుకుంటున్నారో వారికి హక్కులు కల్పించాలన్నా, లేకుంటే ఎవరికైనా ఇళ్ల పట్టాల గురించి ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా అసైన్మెంట్ కమిటీలా పాస్ చేసి పాస్బుక్లో అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. కానీ దాని తర్వాత అది మొత్తం గైడ్ చేసి పడేసిండ్రు. ఎక్కడ గల్లంతు, ఎక్కడ పోయినా ఏ మండలంలో పోయినా చూసినా అసైన్మెంట్ రిజిస్టర్లే లేవు. ఇట్లనే కొన్ని ఇక మళ్ళీ అక్కడ సెక్రటరీ, ఇక్కడ అయితే మండలాలు సెక్రటరియట్ లెవెల్లో కూడా సెక్రటరీ కొత్త సెక్రటరీ కడుతున్నారని చెప్పేసి అన్ని రికార్డులన్నీ వేరే దగ్గరికి తీసుకోకపోతే అక్కడ కూడా రికార్డు గైడ్ చేసిన ఘనత గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్తాం. అదొకటే కాకుండా ఇంకా కూడా మీరు చూడండి ఎన్ని అవకతవకలు జరిగినాయో అప్పుడు అని చెప్పేసి.
పోతే ఎవరికి కూడా అధికారాలు లేవు. ఎప్పుడు మనం కోర్టుకు పోవాలంటే కోర్టులో వకీల్ ఫీజు ఉంటుంది, తర్వాత ఎన్నో సంవత్సరాలు పడుతుంది. తమ్ముంది అన్నకు, అన్నకు తమ్ముంది, ఆ తర్వాత ఇద్దరి పేరు మీద ఒక ఒకటే పేరు మీద ఇద్దరు ఉంటారు అనుకోండి. ఆ మనిషి పేరు అదే, తండ్రి పేరు కూడా అదే. వీని భూమి వానికి పడ్డది, పడి వానికి రిజిస్ట్రేషన్ చేసి రేపే నా భూమి నీకు వచ్చిందంటే చేసే పరిస్థితి లేదు అక్కడ. చాలు నేను ఇయ్య ఎందుకంటే ఇన్ని పైసలు ఇన్ని పై నా నా పేరు మీద వచ్చింది, నేను ఎందుకు చేస్తాను? నిజంగా మీ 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 దగ్గర ఒక రెండు విషయాలు నాకు తెలుసు. మీ మండలంలో ఇద్దరు రైతులు వేరే వాళ్ళ పేరు మీద పడ్డాయి, అవి వేరే వాళ్ళ పేరు మీద పడితే కూడా వాళ్ళు పాపం కరెక్ట్గా వచ్చి నా భూమి కాదురా బాబు, నాకు ఎక్కబడ్డది, మీది మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా అని చేసి ఇచ్చింది. నిజంగా కూడా ఇక్కడ ఈ ఈ మండలంలో నాకు జరిగిన సంఘటన నాకు గుర్తుంది బాగా. అట్లాంటి వాళ్ళు ఎవరో కోట్లో ఒకరు, నూట్లో నూట్లో ఒకరు ఉంటారు. కానీ ఈ రోజు రేపు మీరు చూస్తూ ఉన్నారు, సాదా బైనామాలు భూమి అమ్మిన తర్వాత కూడా అమలు కాకుండా పోతా ఉన్నాయి. అట్లాంటి వాటికి పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో పద్దెనిమిది రాష్ట్రాల అధ్యయనం చేసి మొత్తము ఈ చట్టాన్ని కూలంకషంగా చేసింది మొత్తం. కాకపోతే వీళ్ళందరూ టీఆర్ఎస్ వాళ్ళు ప్రతిదానికి ఇంకెప్పుడు పది సంవత్సరాలు అవకాశం ఇస్తే ఇప్పుడేమో ఒక సంవత్సరం కాలేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంకు, ఇంకెప్పుడు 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 అమలు చేస్తారని చూస్తున్నారు కదా. దాని ధర్నాలు రోడ్డెక్కి కాగితాల మీద మొత్తం రోడ్డు శాంక్షన్ చేసిండ్రు, ఒక్క రూపాయి లేదు. వాళ్ళ హయాంలో పనిచేసిన కాంట్రాక్టర్స్ కూడా బిల్లులు లేవు. కానీ ఇప్పుడేమో ధర్నాలు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు సభ పెట్టిండట ఇరవై ఏడు తారీఖు నాడు పెద్ద సభ, ఏ వేళ పెట్టిండో ఏమో తెలియదు. సభకు ఎవరు కూడా రానికి తయారు లేకపోతే వాళ్ళకు పైసలు ఇచ్చి సభకు తీసుకొని పోతా ఉన్నారు. అందరికీ మీకు ఇన్ని ఇస్తా అన్ని ఇస్తా అని చెప్పేసి. మనము మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చేస్తారు ఆరు గ్యారంటీలని? ఆల్రెడీ మనము ఫ్రీ బస్ ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, ముప్పై రెండు కోట్ల రూపాయలు ఇక్కడ రుణమాఫీ చేయడం జరిగింది ఈ మండలంలో అని చెప్పి చెప్తా ఉన్నాం. ధరణిలో సారీ మళ్ళా ఇది భూ భరోసాలో నాలుగు ఎకరాల వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా కూడా మిగిలిన వారికి కూడా మళ్ళా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. కాకపోతే ఎప్పుడు అప్పుడే వాళ్ళకు మీకున్న ఓపిక వాళ్ళకి లేదు లీడర్లకు. పాపం రైతులు అరే పదేళ్ళు ఏం చేయలేదు, కాంగ్రెస్ వచ్చింది ఏమైనా చేస్తామేమో అని అన్ని ఎదురు చూస్తూ ఉంటే మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం, ఇంకెప్పుడు చేస్తారంట ఇంకెప్పుడు చేస్తారంట. అరే మీకెందుకు, మీకు నాయకులకు ఎందుకు, ప్రజలకు లేనిది ప్రజలకు లేని తొందరగా నాయకులకు ఉన్నది. మీరేమో దివానా మొత్తం దివాలా తీపించిపోయారు రాష్ట్రాన్ని, ఖజానా ఖాళీ, ఏడున్నర లక్షల కోట్లు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. మరి అవన్నీ కనెక్ట్ చేసుకోవాలంటే సంసారం చక్క పెట్టుకోవాలంటే టైం పడుతుంది.
కొంచెం ఆలస్యమైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ నుండి మన్మోహన్ సింగ్ వరకు ఆడిన మాట ఎప్పుడు తప్పలేదు. ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైనా సరే మనం ఆ రోజు నుంచి చేయకపోతే ఈరోజు అసలు మన దేశం ఎక్కడ ఉంటుండే, రాష్ట్రం ఎక్కడ ఉంటుండే, ఏ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాలే పకడ్బందీగా చేసినాయి. మరి ఈరోజు వచ్చి పది సంవత్సరాలలో మిగులు బడ్జెట్ రాష్ట్ర ఏడు లక్షల కోట్ల అప్పు, అన్ని పనికిరాని స్కీమ్లు అన్ని పెట్టేసి మొత్తం కుల మిషన్ భగీరథ ముందు తాగలేదా మనం నీళ్ళు? స్మితా సబర్వాల్ గారు ఉన్నప్పుడు, మన ఫస్ట్ ఫేజ్ కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు నూట యాభై కోట్లతో మనకు నీటి స్కీమ్ శాంక్షన్ చేసింది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి ఎనభై కోట్లతోని మళ్ళీ దాన్ని ఇంకా అడిషనల్గా ఎక్కడెక్కడైతే లేవో అక్కడ శాంక్షన్ చేసింది. కానీ ఆయన కూడా మిషన్ భగీరథ యాభై వేల కోట్లు పెట్టింది. ఎక్కడున్నాయి నీళ్లు? ఇంటింటికి నల్లా అన్నారు, ఎక్కడైనా వస్తున్నదా? అన్ని ఇటువంటి మిషన్ భగీరథ అన్నారు, మిషన్ కాకతీయ అన్నారు. ఉన్నవే ఉన్న పనులకే డబల్ డబల్ చేసి అసలు ఎక్కడ కూడా పనులు జరగలేదు. రోడ్డు మీద ఇంత మట్టి పోయలేదు, ఇంత కంకర కూడా వేయలేదు. అట్లాంటి మొత్తం మాటలు మాత్రం చెప్పింది. రైతు బంధు అన్ని స్కీమ్లు క్లోజ్ చేసింది. మా వ్యవసాయ అధికారి ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ బాగా తెలుసు. స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, నాగన్లు లేవు, కల్టివేటర్లు లేదు, రోటోవేటర్లు లేవు, స్ప్రేయర్లు లేవు. గత ప్రభుత్వంలో మీకు అందరికీ బీద రైతులకు యాభై పర్సెంట్ సబ్సిడీ మీద మీకు అందరికీ కూడా ఇవన్నీ వ్యవసాయ పనిముట్లు ఇవ్వడం జరిగింది. అదొకటే కాదు, వ్యవసాయానికి ఎవరన్నా ట్రాక్టర్ కొనుక్కుంటామనంటే కరెక్ట్గా కిస్తు కడితే, ఎవరన్నా తప్పకుండా కిస్తు కడితే దాని మీద వడ్డీ శాతాన్ని మొత్తం వడ్డీ శాతం కూడా తగ్గించింది, దాన్ని వడ్డీ తగ్గించింది. ఆ వెసులుబాటు కూడా లేకుండా మొత్తం వడ్డీ కట్టాలి అని చెప్పారు గత ప్రభుత్వంలో. స్కూళ్ళల్లో ఊడ్చే జీతగాలు లేరు, పిల్లలను ఊడవాలి, సార్లను ఊడవాలి. అట్లాంటిది స్కావెంజర్స్ ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక. అమ్మాదర్శ పాఠశాలలో తీసుకొని వచ్చి మొత్తం అన్ని కరెంటు కానీ, తాగే నీళ్లు కానీ, కాంపౌండ్ కానీ, మరుగుదొడ్లు కానీ నిర్మించడం జరిగింది. అదొకటే కాకుండా పదకొండు వేల మంది టీచర్లను అపాయింట్మెంట్ చేసి, ఎందుకంటే మనం నారాయణఖేడ్ ప్రాంతానికి రావాలంటే భయపడతారు టీచర్లు, టీచర్లు భయపడతారు, తహసీల్దార్లు భయపడతారు, ఎండిఓలు భయపడతారు. ఎందుకంటే దూరం అంటే ఇది రెండు గంటలు అందరికీ పదకొండు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే మన టీచర్లు భర్తీ చేయడం జరిగింది. విద్యా వ్యవస్థను ప్రతిదాన్ని కూడా మంచిగా బలోపేతం చేస్తూ ఉన్నారు. వైద్య వ్యవస్థను కూడా బలోపేతం చేస్తూ ఉన్నారు. ఇక్కడ సబ్ సెంటర్ శాంక్షన్ చేయడం జరిగింది. మీరు ఒకవేళ జాగా ఇస్తే జాగా గురించి అక్కడ ఇక్కడ అని మీరే అనవసరంగా ఇది చేసుకుంటా ఉన్నారు. సబ్ సెంటర్ ఇక్కడ చేయడం జరిగింది. తర్వాత మీరు ప్లేస్ ఇస్తే ఇక్కడ పిఎస్సిఎస్ సొసైటీకి కూడా మేము కొత్త పర్మనెంట్ బిల్డింగ్ కట్టేయడానికి మేము రెడీ ఉన్నామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కానీ మీరు జాగా చూపించాలి. ప్రభుత్వ స్థలాలన్నీ ఆక్రమించుకుంటారు. ప్రభుత్వ స్థలాన్ని ఒక్క గుంట కూడా వేరేళ్ళు ఆక్రమించుకుంటే అందరు తిరగబడాలి. ఏ ఊర్లో అయినా సరే. ఇప్పుడు మనకి ఇండ్లు ఫస్ట్ లిస్ట్లో జాగా ఉండి ఇల్లు అవసరం ఉన్న వాళ్ళకు ఇల్లు ఇస్తా ఉన్నాం. సెకండ్ లిస్ట్లో జాగా లేకుండా ఉండి వాళ్ళందరికీ ఇల్లు అవసరం ఉంటే వాళ్ళకి సెకండ్ లిస్ట్లో పెట్టినాం. ప్రభుత్వ స్థలాలు గుర్తించి అక్కడక్కడ ప్లాటింగ్ చేసి వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం మీకు చేపడతా ఉన్నదని చెప్తా ఉన్నాం. అట్లాంటిది మళ్ళీ మేడం దృష్టికి తీసుకొచ్చిన ఇప్పుడే ఇక్కడ శ్మశాన వాటిక గురించి చెప్పారు నాకు. దాన్ని షిఫ్ట్ చేసి ఇక్కడ ప్రభుత్వ స్థలం కానీ అసైన్మెంట్ స్థలం ఉంటే కూడా మనము, ఎందుకంటే అక్కడ ఆఫీసుల పక్కకు ఇబ్బంది, స్కూల్కి ఇబ్బంది అవుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకా భూ సమస్యలు ఏమైనా ఉంటే మీకు రెవెన్యూ టీం మీ ఊర్లలోకి వస్తుంది. దీని తర్వాత జూన్ రెండు తర్వాత అక్కడికక్కడే సమస్యలు పరిష్కరిస్తారు. మీరు కూడా చదువురాని వాళ్ళకి అందరికీ ఊర్లో నచ్చజెప్పి వారి సమస్యలన్నీ ధరణి ధరణిలో ఉన్న సమస్యలన్నీ తొంభై శాతం సమస్యలు అన్నీ కూడా మీకు అన్ని తీరిపోతాయి దీంట్లో. తర్వాత రికార్డ్స్ అన్ని మెయింటైన్ అవుతాయి. పక్కడబందీగా అసైన్మెంట్ కమిటీ రిజిస్టర్లు ఎట్లయితే మొత్తం గైబైనాయో అట్లా కాకుండా కంప్యూటర్లో ఆన్లైన్లో కూడా రికార్డ్ మెయింటైన్ చేస్తారు. తర్వాత ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటి నాడు అన్ని ప్రింట్అవుట్ తీసుకొని అన్ని రికార్డులు కూడా పాణీలు అవన్నీ కూడా పొందుపరుస్తారు. అంటే ఎక్కడ చూసినా కంప్యూటర్లో పొరపాటు అయితే, ఆన్లైన్లో పొరపాటు అయితే మీకు ఇక్కడ ఉంటుంది మాన్యువల్గా, లేదు ఇక్కడ పొరపాటు అయితే అక్కడ ఉంటుంది. కాబట్టి ఇంత పకడ్బందీ స్కీమ్. మళ్ళీ ఏ ఊరిది ఆ ఊరికి మ్యూటేషన్ రిజిస్టర్, మీ దగ్గర లావాదేవీలు అమ్మినాయి కొనుగోలు, ప్రతి మీకు ఒక్కొక్క మనిషికే భూధార్ కాదు, ఆధార్ ఎట్లనో మనిషికి ఒక్కొక్క మీ మీ అకౌంట్ మొత్తం ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో దానికి భూధార్, ఆ నంబర్ ఎవరికి ఉంటుంది, మీ ఒక్కరికే ఉంటుంది. భూధార్ అనేది ఒకటి కార్డు తీసుకొస్తున్నారు. దాని తర్వాత ఇక్కడ ఊరికి కూడా భూధార్ అని లేదా మ్యూటేషన్ రిజిస్టర్, ఒక రైతు భూమి అమ్మితే ఆ రైతు ఖాతాల నుంచి తీసేసి ఇంకో రైతు కొనుక్కున్న రైతు ఖాతాలో ఎక్కిస్తారు. జమాబందీ ఎట్లుండనో జమాబందీ అట్లనే ప్రతి సంవత్సరం కూడా జమాబందీ చేయబడతా ఉన్నది. ఇంత చట్టం ఇన్ని ఇవన్నీ ఇంకెప్పుడు అంట సంవత్సరం నుంచి ఇవన్నీ స్టడీ చేసి పక్కడబందీగా చేసి ఇంకా ఐదు మండలాలలో ప్రాక్టికల్గా టీంలను పంపించి ఈరోజు సర్వే నడుస్తూ ఉన్నది. ఇంకేమన్నా సమస్యలు ఉత్పన్నమైతే ఏమో దానికి తగిన పరిష్కారం కనుగొని మళ్ళీ ఈ చట్టాన్ని అన్ని నియోజకవర్గాల్లో ఇంప్లిమెంట్ చేయాలని మన ప్రభుత్వం ఉంది. మన శ్రీనివాస్ రెడ్డి గారు, మంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి క్యాబినెట్ సహచరులు అందరూ కలిసి క్యాబినెట్ మీటింగ్ డిసైడ్ చేసి ఇదంతా కార్యక్రమం చేపట్టడం జరిగింది. సమస్యలు ఎప్పటికక్కడే తీరిపోతాయని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా ఇంకొక విషయం ఇక్కడ మేడం కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం ఏంటంటే, చాలామంది బడుగు బలైన వర్గాలు ఉన్నారు ఇక్కడ, చాలామంది బీసీ సోదరులు ఉన్నారు. మా ప్రభుత్వం మొన్ననే అసెంబ్లీలో చట్టం పాస్ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్తా ఉన్నాం. ఎప్పుడో అసలు స్వాతంత్రం రాకంటే ముందు బీసీ కులగణన చేసిండ్రు. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎందుకంటే కులగణన చేసి అప్పుడు బీసీ శాతం రిజర్వేషన్లు పెంచడం జరిగింది. అట్లనే కొన్ని కులాలు ఉపకులాలు బీసీలో కూడా చేయడం జరిగింది. ఓసీ నుండి బీసీకి చేయడం జరిగింది. అట్లాంటి వాటిలో ఇక్కడ చాలామంది తమ దృష్టికి తీసుకొని వచ్చింది నేను ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు పెద్ద కులాలు ఉంటే కూడా వారికి ఇక్కడ ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోండి, టీఆర్ఎస్ ప్రభుత్వం అనుకోండి, వారిని బీసీలో చేర్చడం జరిగింది, బీసీ డి గ్రూప్. తర్వాత వీటిని నైన్త్ షెడ్యూల్లో అక్కడ పార్లమెంట్లో చట్టం చేసి వీటిని ఇంక్లూడ్ చేయాలని అక్కడికి అందరికీ రిప్రజెంటేషన్ ఇస్తే ఇప్పటి వరకు అమలు కాలేదు. ముఖ్యంగా చెప్పేదంటే ఇక్కడ చాలా మంది ఈ మండలంలో లింగాయతులు ఉన్నారు, తర్వాత చిట్టెపు రెడ్డిలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా, తర్వాత ఆర్య క్షత్రియులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా బీసీ డి గ్రూప్కి వస్తారు. వీళ్ళందరికీ ఏమైపోయిందంటే బీసీ డిలో వచ్చేస్తారు మీరు అని ఆర్థికంగా వెనుకబడి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లలో, సెంట్రల్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ పరంగా అక్కడ వీళ్ళకు సర్టి బీసీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు మేడం. దాన్ని ఎట్లా చేస్తారు మరి చెప్పేసి నేను దీన్ని అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అక్కడ బీసీ కులంగా ఉన్నప్పుడు కూడా ఇటు ఇట్లుంది పరిస్థితి అని బీసీ కమిషన్ నిరంజన్ వారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఆల్రెడీ జాబ్లు వచ్చినాయి డిఎస్సిలో, వాళ్ళకు జాబ్లు వచ్చి ఇది ఈడబ్ల్యూఎస్ వర్తించదని కొంతమంది, కానీ నైన్త్ షెడ్యూల్లో వారిని బీసీ కేటగిరీలో చేర్చిన తర్వాత వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే పర్వాలేదు, కానీ కేవలం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి దాంట్లోనే వారికి బీసీ రిజర్వేషన్లు అమలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళకు E W S B C certificate, E W S certificate ఇవ్వాలని చెప్పేసి అందరి తరఫున తమరికి మనవి చేసుకుంటా ఉన్నాం. అదే కాకుండా మొన్నటికి మొన్న కొత్తగా వచ్చిన నారాయణఖేడ్ తహసీల్దార్, మరి ఆమెకు అవగాహన లేదో ఏమో కానీ బ్రాహ్మిన్స్ ఉన్నారు, బ్రాహ్మిన్స్ కూడా ఈడబ్ల్యూఎస్ వర్తించదని చెప్తున్నారు. ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఆ పురోహితుడు వాళ్ళు మొత్తము పురోహితం చేసుకొని జీవనోపాధి గడుపుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వమంటే నారాయణఖేడ్ మండలంలో ఇవ్వలేదు, ఆర్డీఓ గారి దృష్టికి వచ్చిందో లేదో తెలియదు మరి. ఇదొకటి. మళ్ళీ సక్సెసర్ తండ్రి చనిపోతే తండ్రి చనిపోతే ఆయన భర్త చనిపోతే భార్య పేరు ఒకటే సక్సెసర్ సర్టిఫికేట్ ఇస్తా అంటది, కుమారులకు వాళ్ళకు ఇవ్వమని చెప్తా ఉన్నారు. నా దగ్గర కంప్లైంట్ వచ్చింది, తమరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే నేను భార్య పేరు మీద ఎంతమంది ఉన్నారో వారికి సక్సెసర్స్ వాళ్ళందరి పేరు మీద సర్టిఫికేట్లు ఇవ్వాలి, సక్సెస్ సర్టిఫికేట్. కానీ నేను మీ భార్యకే ఇస్తా, వేరే వాళ్ళకి ఇవ్వాలి. మరి తెలిసి చెప్తున్నదో తెలియక చెప్తున్నదో.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.